నాగపంచమి పండుగ శ్రావణమాసం శుక్లపక్షంలో ఐదవ రోజున వస్తుంది. ఈ పండుగ పూర్తిగా పాములను పూజించడానికి శ్రావణ మాసంలో పాపులర్ పండుగగా జరుపుకుంటారు. ఈ కాలంలో పాములు తమ పుట్టలు కలుగుల్లోంచి బయటకొస్తాయి. శ్రావణమాసం పరమశివుణ్ణి పూజించే నెల. శివుడికి పాములంటే చాలా ఇష్టం. అందుకని శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కూడా సర్పాలను పూజిస్తారు. వర్షాకాలంలో వర్షాల వల్ల అవి బయటికి వచ్చినప్పుడు మనుషులకు హాని చేయకుండా ఉండాలని కోరుకుంటూ నాగపంచమి రోజు వాటిని పూజిస్తారు. అంతేకాదు, పాములకు పాలతో అభిషేకం కూడా చేస్తారు. చాలా మంది పాములకు పాలు పోస్తారు. అయితే ఇది సరైన పద్ధతి కాకపోవచ్చు. ఎందుకంటే పాములు పాలను జీర్ణం చేసుకోలేవు. ఇంకా చెప్పాలంటే మన పురాణాల్లో పాములకు పాలతో స్నానం చేయించమని ఉంది, కానీ అవి తాగేలా చేయమని కాదు. నాగపంచమి చేసుకోవడం వల్ల కలిగే లాభాలు చూద్దాం. నాగపంచమి రోజున సర్పాన్ని పూజిస్తే పేదరికం పోతుందని నమ్ముతారు. అంతేకాక అంతేకాక పెళ్లి కాని అమ్మాయిలు పూజిస్తే కోరుకున్న భర్త, యువతులకు పండంటి బిడ్డలు కలుగుతారని నమ్ముతారు. నాగపంచమి రోజు పాములను పూజించడం వలన సర్పదేవతైన నాగదేవత సంతోషిస్తాడు. తన భక్తులను పాముకాట్ల నుంచి రక్షించి వారి కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఈ పండుగను భారతదేశం మొత్తం జరుపుకుంటుంది. నాగపంచమి రోజు మహావిష్ణువును ఎందుకు పూజిస్తారు? ఆ రోజు సర్పాలను ఎందుకు పూజిస్తారో తెలిపే కాళీయ నాగుకి సంబంధించిన ఒక కథ ఉంది. ఒకసారి యమునా నదిలోకి కాళీయ నాగు ప్రవేశించింది. దానివల్ల ఆ నది నీరు నల్లగా మారిపోయింది. అంతేకాదు, నది నీళ్లు విషపూరితంగా కూడా మారిపోసాగాయి. దాని విష ప్రభావం నదిలో ఉండే జీవులు, చుట్టుపక్కల అడవుల్లో జంతువులపై పడింది. గ్రామస్తులు దీన్ని తెలుసుకున్నప్పుడు గోకులంలోనే నివసించే భగవాన్ కృష్ణుడు కూడా నదీ తీరానికి వెళ్లి ఆ సర్పంతో యుద్ధం చేద్దామని పిలుస్తాడు. వాళ్ళిద్దరూ పోరాటం మొదలుపెట్టాక కృష్ణుడు దాని తలపైకెక్కాడని అంటారు. ఆ సర్పం గెలవడానికి చాలా కష్టపడింది, కానీ ఓడిపోయింది. సాక్షాత్తు కృష్ణ భగవానుడే గ్రామస్తులను, నదిలోని జీవరాశులను రక్షిస్తున్నాడని తెలుసుకుని ఓటమి ఒప్పుకుంది. గ్రామస్తులకు సమస్యలు తెచ్చిపెట్టినందుకు పశ్చాత్తాపపడి అక్కడి నుంచి వెళ్లిపోయింది. అలా ఆ రోజు విష్ణుమూర్తిని పూజించడం కూడా సాంప్రదాయంగా మారింది. ఆ రోజు పూజలు చేసేవారిపై దాడి చేయకుండా ఉండేందుకు పాములను పూజించడం కూడా ఆనవాయితీగా మారింది. నాగపంచమి రోజున పరమశివుణ్ణి ఎందుకు పూజిస్తారు? దీంతో పాటు సర్పాలను పూజించే క్రమంలో పరమశివుడు సముద్ర మథనం సందర్భంగా విషాన్ని తాగిన సంఘటన కూడా ప్రాముఖ్యమైంది. ఆయన ప్రపంచాన్ని నాశనం చేయగలిగే హాలాహల విషాన్ని తాగి విశ్వాన్ని కాపాడారు. మనం శివుణ్ణి సర్పాల నుంచి రక్షణకే కాదు, జీవితంలో అన్ని సమస్యల నుంచి కాపాడమని పూజిస్తాం. నిజానికి శ్రావణమాసం మొత్తం పరమశివునికే ముఖ్యంగా అంకితం. పరమశివుడు పాములను తన మెళ్ళో వేసుకుంటాడు కాబట్టి వాటికి ఆయనే అధిదేవత. ఆయన్ను ప్రసన్నం చేసుకోవడానికి కూడా పాములను పూజిస్తారు.
అలా నాగపంచమి రోజున సర్పాలు, నాగదేవతతో పాటు వాటికెంతో ప్రియమైన విష్ణుమూర్తి, పరమశివుడు కూడా పూజలందుకుంటారు. naga chaturthi. నాగ చతుర్థిని నాగపంచమికి ఒకరోజు ముందు జరుపుకుంటారు. దీన్ని ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల నాగుల చవితిగా కూడా పిలుస్తారు. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉంటారు. నాగపంచమి తేదీ. నాగపంచమి హరియాలీ తీజ్ పండుగ జరిగిన రెండు రోజులకొస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదిహేనున నాగపంచమి వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.